అందరికీ నమస్తే అండి. రాజకీయ నాయకులకు ఒక స్పష్టమైన ఆలోచన, ఒక స్పష్టమైన ఆశయం, దాన్ని అమలు చేసే ప్రణాళిక, కార్యాచరణ ఉంటే, వాళ్ళ చేతిలో అధికారం ఉంటే ఖచ్చితంగా అద్భుతాలు చేయొచ్చు. మన నాయకుల నుంచి మనం అద్భుతాలు ఆశించక్కర్లా, అద్భుతాలు చేస్తారు అని ఆశించక్కర్లా. అట్లీస్ట్ మంచి చేస్తారు, మంచి పనులు చేస్తారని మాత్రం ఆశించాలి, ఆశలు పెట్టుకోవాలి, కోరుకోవాలి, అవసరమైతే డిమాండ్ చేయాలి. సో దీన్ని Pawan Kalyan గారు, ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, మొదటిసారి మంత్రిగా కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన డిప్యూటీ సీఎం ప్లస్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి. సో ఆయన కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు. తన శాఖ పరంగా తనకు ఉన్న అధికారాలతో ఆయన కొన్ని రూపురేఖలు మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ అయింది అనేది తెలుసుకొని, అలాగే ఈయన కూడా నిధులు ఏ విధంగా వస్తాయి, వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అనేది నేర్చుకొని, అంటే ఆయన ఇక్కడ ప్లస్ ఏంటంటే ఆయన ఎక్కువ నేర్చుకోవడానికి ఇష్టపడ్డారు, తెలుసుకోవడానికి ఇష్టపడ్డారు, ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అయ్యారు అధికారులతో. ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి 2 నెలల్లో కూడా ఆయన రాజకీయం మీద పెద్దగా దృష్టి పెట్టాల, తెలుసుకున్నారు, నేర్చుకున్నారు. అసలు పంచాయతీరాజ్లో నిధులు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, ఏ ఏ నిబంధనల ప్రకారం వస్తాయి, ఏ ఆర్థిక సంఘం నిధులు ఎలా వస్తాయి, సో దీన్ని మనం దేని దేనికి ఖర్చు పెట్టాలి, అలాగే NREGS వర్క్స్లో మెటీరియల్ కాంపోనెంట్ ఏంటి, లేబర్ కాంపోనెంట్ ఏంటి, దీన్ని మనం దేని దేనికి ఖర్చు పెట్టాలి, ఇలా మొత్తం ఇవన్నీ తెలుసుకొని సో ఒక ప్రణాళిక తయారు చేసుకొని దాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. అందుకే ఇప్పుడు చాలా గ్రామాల్లో సీసీ రోడ్లు నిర్మాణం జరుగుతుందంటే అదే కారణం. దీనిలో చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్పీరియన్స్ ఉంది. గతంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మెటీరియల్ కాంపోనెంట్ నిధులతో సీసీ రోడ్లు వర్క్స్ చేశారు. సో చంద్రబాబు గారి అనుభవం, ఆయనకున్న ఈ పరిపాలన, ఈ నిధులకు సంబంధించిన అవగాహన మొత్తం Pawan Kalyan గారికి ఉపయోగపడింది. Pawan Kalyan గారు కూడా దాన్ని రాబట్టుకొని, దాన్ని నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించారు. సో అందుకే ఇప్పుడు చాలా ఊర్లలో, చాలా గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం ఆల్మోస్ట్ పూర్తయింది. అలాగే ముఖ్యంగా మన్యం ప్రాంతంలో, గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆయన మొన్న గిరిజన ప్రాంతాల్లో 3 రోజుల పాటు పర్యటించారు కూడా. మీరు పక్కన ఒక ఫోటో చూడండి, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మనకు చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. మనం మన్యంలో రోడ్లు ఎలా బాగుపడుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ అల్లూరి జిల్లా హుకుంపేట మండలం గూడ రోడ్డు నుంచి సంతబయలుకు వెళ్ళే దారి గతంలో ఇలా ఉండేది. ఆ నీళ్లు అంటే అక్కడ కంప్లీట్గా రోడ్లంతా కూడా గుంతలు గుంతలు పడి చిన్న రోడ్డు అది, బళ్ళు, చిన్న చిన్న ఆటోలు అవి వెళ్తుంటాయి. సో అక్కడ కల్వర్ట్ కట్టాల్సింది కట్ల, దానివలన ఇటువైపు ఉన్న వాగు ఆ రోడ్డు మీదుగానే వెళ్తుంది. అక్కడ బళ్ళు కానీ ఆటోలు కానీ రావాలంటే భయపడే పరిస్థితి. సో అక్కడే ప్రస్తుతానికి కల్వర్ట్ నిర్మించారు. కల్వర్ట్ నిర్మించిన తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉందనేది చూడొచ్చు. ఈ 4 నెలల్లోనే, అంటే ఈ ప్రభుత్వం వచ్చాకే కాజ్వే నిర్మించారనమాట. దాని మీద కాజ్వే నిర్మించడం వల్ల బాగానే ఉంది. అలాగే పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయనేది మొన్న వెళ్ళి పరిశీలించారు. సో ఇప్పుడు ఈ గిరిజన గ్రామాల్లో చాలా చోట్ల ఇదిగోండి మంచి రోడ్లు వేశారు. యాక్చువల్లీ మనం గిరిజన ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా నియోజకవర్గాలు అరకు, పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం, ఎస్కోట ఈ ప్రాంతాలకు మనం వెళ్ళాలంటే వాగులు, కొండలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది. అక్కడ కొండలంటే ఎలా ఉంటుంది రోడ్డు మనకు తెలిసిందే. సో ఆ ప్రాంతాల్లో కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఆ గిరిజనులు సాధారణ గ్రామాల నుంచి వాళ్ళ గ్రామానికి వెళ్ళేలాగా అటాచ్ చేస్తూ ఈ లింక్ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు మ్యాక్సిమం బాగానే వేస్తున్నారు. ప్రస్తుతానికి ఇంకా జరుగుతున్నాయి. అయితే నేను పూర్తిగా పూర్తి చేశారని చెప్పను, కానీ కొంత మార్పు కనిపిస్తుంది. దశాబ్దాల తరబడి పరిపాలించిన వారు ఆ గ్రామాల మీద పెట్టని శ్రద్ధ ఈ 6 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పెట్టడం మంచి విషయమే. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. అయితే ఇదే ఫాలో అప్ ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇతర పనుల్లో బిజీగా ఉండకుండా ఈ గిరిజన గ్రామాల్లో ఈ రోడ్లకు సంబంధించి ఈ కొండలు, వాగులు, ఈ ఏరియాలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుందని దాని మీద ఎక్కువగా ఫోకస్ పెడితే బెటర్. అలా పెట్టడం వలన యాక్చువల్లీ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా వైసీపీకే ఫేవర్. మొదటి నుంచి కూడా మీరు చూస్తే రిజల్ట్స్ చూస్తే కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఆ ప్రాంతాల్లో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎక్కువగా కాంగ్రెస్కి వైసీపీకి ఓటు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పేదరికంలో ఉంటారు, నిరక్షరాస్యత, పేదరికం ఎక్కువ. సో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల మీద ఎక్కువగా ఆధారపడతారు. ఆ సంక్షేమ పథకాలు వైసీపీ వాళ్ళు ఇవ్వడం, అలాగే కొంత కమ్యూనిటీ పరంగా, తర్వాత ఈ ఏమంటారు రిలీజియన్ సెంటిమెంట్స్, అలాగే అవగాహన లేకపోవడం, నాయకులు ఏం చెప్తే అది నమ్మడం, ఆ కారణంగా వాళ్ళ సాంప్రదాయ ఓట్ బ్యాంకు వైసీపీకి అనుకూలంగా ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు ఎన్నికల కోసమో రాజకీయం కోసమో ఇవన్నీ చేయట్లేదు, కానీ దానికి కృతజ్ఞతగా ప్రజలు అక్కడ ఆలోచన తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో అక్కడ యువ ఓటర్లు, యువత చైతన్యం అవ్వాల్సిన అవసరం ఉంది. అక్కడ రాజకీయాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకు ఓట్లు వేయడం మంచిది. దానివల్ల ఇంకా మంచి జరుగుద్ది, ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది, బాధ్యత పెరుగుద్ది. సో అది ఆ ప్రాంతంలో యువతే బాధ్యత తీసుకోవాలి. Thank you.